కిచెన్కి సంబంధించిన ఈ అధునాతనమైన డిజైన్స్తో తయారు చేసి పెట్టారు. ఈ వీరు వినయ్ కుమార్ ఏమేమి చేస్తారో ఒకసారి చూద్దాం.
వినయ్ కుమార్.
ఈ చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్స్లో వాటిలో ఇప్పుడు లేటెస్ట్గా కట్టే ఇల్లు వాటన్నిటికీ నూతన టెక్నాలజీతో ఏర్పాటు చేశారు.
షింక్స్, బాస్కెట్స్,
పైన చూసుకుంటే షింక్ ఉంది. షింక్ కింద కూడా ఒక కప్బోర్డ్ లాంటిది తయారు చేశారు సామాన్లు పెట్టుకుంటానికి.
ఇవి స్టోరేజ్ బాస్కెట్స్ అండి.
స్టోరేజ్ బాస్కెట్ గతంలో ఇట్లా ఉండేది కాదు, ఇప్పుడు టెక్నాలజీ మారుతుంది, మొత్తం అధునాతనమైన డిజైన్తో తయారు చేస్తున్నారు.
బాటిల్ పుల్లో ఇలా కార్నర్ స్పేస్ అనేది వేస్ట్ అవ్వకుండా మన కార్నర్ ప్రొఫైల్ డోర్స్.
ఇప్పుడు ఇది చెద పట్టిందో అది కూడా చెప్పండి. అది కూడా
చెదలో రాదు అసలు. ఈ ప్యాంట్రీ యూనిట్
అక్కడే చూసి
వచ్చేసి గ్లాస్ షెల్ఫ్ అండి.
ఈ గతంలో కూడా ఈ డిజైన్స్ ఉన్నాయా?
వచ్చేసి
ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నాయి, ఇప్పుడు కొత్తగా పెట్టారు.
ఇప్పుడు కొత్తగా పెట్టాము. ఇవి ఉల్లిపాయలు, చిన్నుల్లిపాయలు, ఇతర బాస్కెట్స్ అంటారు.
ఇదేం సార్? ఆహాహా, ఓకే.
ఇవి బాస్కెట్స్లో ఇంకో రకం అండి.
దాని స్పెషాలిటీ ఏంటి?
ఇవి మనకు వచ్చేసి ఏంటంటే ప్లేట్స్ పెట్టుకుంటానికి, స్పూన్స్ పెట్టుకుంటానికి ఇలా యూజ్ చేస్తారు.
ప్లేట్స్, చిన్న గిన్నెలు. ఇందులో మీకు ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది సార్? ఎంత ఎక్స్పీరియన్స్ ఉంది? ఇది 10 సంవత్సరాల నుంచి నడుపుతున్నారు.
15 ఇయర్స్ నుంచి అండి.
15 ఇయర్స్ నుంచి. అది కూడా రండి సార్.
వచ్చేసి లేటెస్ట్గా మనకి ప్రొఫైల్ లైట్ వచ్చేసి టాండమ్స్.
ఇదేం సార్, దేనికి?
ఇవి కూడా కిచెన్లో యూజ్ చేసేవి.
దీంట్లో ఏం పెడతారు?
గిన్నెలు పెట్టుకుంటారు,
గిన్నెలు పెట్టుకుంటారు. ఓకే. బయట ఎక్కడ కనపడకుండా గిన్నెలు ఉంటారు.
లోపల పెట్టేసుకుంటారు.
ఓకే.
ఇవి వచ్చేసి మనకి పుల్ డౌన్ బాస్కెట్ కార్నర్స్లో యూజ్ చేస్తారు.
అందపోయినా కూడా తీసుకుంటానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఓకే. గతంలో బల్లలు గిల్లలు వేసుకుని తీసుకునేవాళ్ళు ఇప్పుడు అది అందపోయినా కూడా టానంగానే కిందకి దిగే విధంగా అమర్చారు. ఇది ఇగో
ఇది ఇంకొక టైపు కార్నర్స్. ఇందులో మూడు రకాల కార్నర్స్ ఉంటాయి.
లోతైనా ఉన్నా కూడా బయటకు తీయటానికి వీలుగా పెట్టారు. అంతే కదా సార్? అదేనా?
అవును.
ఓకే సార్, ఓకే సరిపోయింది సార్. దీని స్పెషాలిటీ ఏదైనా ఉందా?
ఈ 10వ వార్షికోత్సవం సందర్భంగా ఈ షాపుని మరింత పెంచడంతో పాటు కొత్త కొత్తగా కిచెన్లో బాస్కెట్లు కానీ ఇంకో రకం కానీ నూతన ఒరవడి సృష్టించే విధంగా వినయ్ ముందుకెళ్తున్నాడని, ఈ అవకాశాన్ని బిల్డర్లు మరియు గృహ వినియోగదారులు ఉపయోగించుకోవాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఓకే.
నమస్కారం.
అడ్రస్.
నా పేరు వినయ్ కుమారు, S.V.K కిచెన్ డిజైన్స్. మాది నగరాల్లో షోరూము. అడ్రస్ వచ్చేసి నగరాల భారత్ పెట్రోల్ బంకు పక్కన. మా దగ్గర కిచెన్కి సంబంధించి లేటెస్ట్గా ప్యాంట్రీ యూనిట్లు, కార్నర్స్, గ్లాస్ షట్టర్స్ అన్నీ అవైలబుల్గా ఉంటాయి. ఎలికా చిమ్నీస్ కూడా అవైలబుల్గా ఉంటాయి. ఈరోజు 10వ వార్షికోత్సవం సందర్భంగా కొన్ని ఆఫర్స్ పెట్టాము. అవన్నీ కస్టమర్.